వీడియో తీస్తా అంటున్నాను. తీసుకో. ఇది.
సింగూర్ డ్యాం కాడ తన్విష్ మ్యాంగో సెలబ్రేషన్ చేసుకో. తీసుకోవే సిరి, సిరి తీసుకోను ఒకటి.
కానీ ధన్వికక లేదు.
ధన్విక, నువ్వు పండు పట్టుకో.
వద్దమ్మా, పిసికి పెడుతుందమ్మా, నా మాటని. వద్దంటే రెస్ట్ చేసింది నాకంతా.
ఏమే, జాంపండు పట్టుకో, జాంపండు. నీకు జాంపండు, నువ్వు అంత ఖరాబ్ చేసుకుంటావని. తిను. తిను.
ఎందుకు అట్లా తింటావు?
మ్యాంగో తినిపోయానా నీకు? Mango, mango, mango. బాగుందా? జామకాయ తింటావా?
తన్విష్ కక్కుర్తి.
వీడియో చూస్తారు, వీడియోలో చూస్తారు. How my brother will eat mangoes చూడండి.
విత్ కక్కుర్తి.
ఎస్, ఎంత అంటే మ్యాంగోస్ ఎవడైనా ఎత్తుకోతుండేమో అన్నట్టు తింటుండు. ఆ మూతి చూడండి ఒకసారి, మూతి చూడండి. అగో ఎట్లా పడేస్తున్నాడు చూడండి, మూతి చూడండి.
ఇప్పుడు చూడండి పీస్ ఎట్లా తింటాడు.
అయ్యయ్యో, పీస్కి మన కాగల, మెల్లగా తిను.
పీస్ భయపడిపోతుంది.
మూతి చూడండి అలా రాసుకోవాలి.
మెల్ల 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 స్వరం పడుతుంది.
ఎక్స్క్యూజ్ మీ, మీరు మ్యాంగో ఎలా తినాలో తవ్వి చూపిస్తున్నారు, మీరు చూసి నేర్చుకోండి. మీరు అట్లా తినొద్దు, మీరు అట్లా తినొద్దు, ఇట్లా తినాలి.
ఇంకా ఇదే మ్యాంగో, ఇది ఈ చక్కల పెట్ట.
చూడండి.
నువ్వు తినమ్మా.
అలా తినాలన్నమాట.
అమ్మ, నువ్వు తిను.
నాకు పీస్ ఇవ్వండి.
నీకే ఇస్తుంది.
డాడీ, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి.
నువ్వు తినమ్మా, ఆ పండు నువ్వు తిను, అది నువ్వు తినేసి.
ఇలా తినొద్దు, ఇలా తినాలి.
నువ్వు తినేసామ్మా అది.
కొంచెం పెడదాం.
గైస్.